జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. సోదరి సోదరులారా, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన దేశం అని చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాంటి ప్రజాస్వామ్య దేశంగా మన దేశం నిలబడడానికి అత్యంత ముఖ్యమైన కారణాల్లో ప్రధానమైన కారణం మన ఎన్నికల విధానం. దాదాపు తొంభై ఏడు కోట్ల మంది ప్రజలు ఎన్నికల్లో పాల్గొని తమ పాలకుల్ని ఎన్నుకునే అవకాశం మన దేశానికే ఉంది అని గర్వంగా చెప్పుకున్నాం. అయితే ఈ తొంభై ఏడు కోట్ల మంది ప్రజలు తాము ఎన్నుకున్న పాలకులే పాలకులుగా ఉంటున్నారా, లేకపోతే ఎక్కడి నుంచో వచ్చిన ఈవీఎం మిషన్ల ద్వారా పాలకులుగా అవుతున్నారా అనే అనుమానం ప్రజల్లో చాలా బలంగా ఉంది. ఎందుకని అనుమానం బలంగా ఉందంటే, అత్యంత టెక్నాలజీలో బాగా ముందంజలో ఉన్నటువంటి జపాన్ కానీ, అమెరికా కానీ, బ్రిటన్ వంటి దేశాలన్నీ కూడా బ్యాలెట్ పేపర్ను వాడుతుంటే మన దేశంలో ఈవీఎంలను వాడుతున్నాం. ఈవీఎం మిషన్లు అనేవి ఎవరికి ఓటేస్తే ఎవరికి వెళ్తున్నాయో తెలియని పరిస్థితి అనేది నడుస్తుంది. కాబట్టి ఈ అనుమానం ప్రజల్లో బలంగా ఉన్నప్పుడు తాము నిర్దేశించినటువంటి పాలకులు పాలకులుగా ఉండట్లేదు, వాళ్ళ పాలితులుగా మిగిలిపోతున్నారు, తాము కోరుకోని వంటి వాళ్ళు మన మీద పాలన చేస్తున్నారు అనే ఒక ప్రమాదకరమైన భయంకరమైన ఒక అనుమానం ఉన్నప్పుడు ఎందుకని ఈ ఎన్నికల కమిషన్ వారు కానీ లేదా ధర్మాసనాలు కానీ దాని మీద సత్వరమైన చర్యలు తీసుకోవట్లేదు అనే ఒక బాధ మాకు అందరికీ ఉండేది. అయితే ప్రధాన ప్రతిపక్ష పార్టీలు ఎందుకు దీని మీద గట్టిగా బలంగా పోరాటం చేయట్లేదు అనే ఒక బాధ కూడా ఉండేది. కానీ వాటిని అన్నిటిని అధిగమించి ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ఒక అడుగు ముందుకు వేసి ఈ ఈవీఎంల విధానంపై బలంగా పోరాటం చేయడం నిజంగా హర్షించదగిన విషయం. ఎందుకంటే ఇది కేవలం రాహుల్ గాంధీ గారి వ్యక్తిగత సమస్య కాదు, ఆయన వ్యక్తిగత రాజకీయ పార్టీ సమస్య కాదు, ఇది మొత్తం భారతదేశంలో ఉన్న ప్రజలందరి సమస్య. భారతదేశంలో ఉన్న ప్రజలందరి సమస్య కోసం రాహుల్ గాంధీ గారు చేస్తున్న పోరాటానికి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేయాలని అనుకుంటున్నాం. దాంతోపాటు మా పార్టీ తరపున మేము ఇచ్చే కొన్ని సలహాలు కూడా ఏంటంటే, ప్రస్తుతం భారతదేశంలో అరవై ఏడు రికగ్నైజ్డ్ పార్టీస్ ఉన్నాయి. అంటే రాష్ట్ర స్థాయి పార్టీగా గుర్తింపు పొందిన పార్టీలు అరవై ఏడు పార్టీలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పటి వరకు లోక్సభలో నలభై ఒక్క పార్టీల నుంచి ఎంపీలుగా ఎన్నుకోబడిన వాళ్ళు ఉన్నారు. వివిధ రాష్ట్రాల అసెంబ్లీల్లో దాదాపు అరవై మూడు రాజకీయ పార్టీల నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ పోరాటం చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారికి ఆల్రెడీ మెయిల్ పెట్టడం కూడా జరిగింది. మా యొక్క సలహాలు సూచనలు కూడా ఇవ్వాలని అనుకుంటున్నాం. కాబట్టి ఏదైతే అరవై ఏడు రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయో, అదేవిధంగా పార్లమెంట్లో దాదాపు నలభై ఒక్క రాజకీయ పార్టీల నుంచి ఎవరైతే ఉన్నారో వీళ్ళు రికగ్నైజ్డ్ పార్టీగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అదేవిధంగా రాష్ట్రాల అసెంబ్లీల్లో వేరు వేరు రాజకీయ పార్టీలు అంటే దాదాపు అరవై ఒక్క రాజకీయ పార్టీల నుంచి ఎమ్మెల్యేలుగా ఎన్నుకోబడిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు రికగ్నైజ్డ్ పార్టీ అవ్వచ్చు, కాకపోవచ్చు. అయితే చట్టసభలకు ప్రతినిధులుగా వీళ్ళు వెళ్ళారు కాబట్టి అలా చట్టసభలకు ప్రతినిధులుగా వెళ్ళిన రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి రికగ్నైజ్డ్ కానీ అన్రికగ్నైజ్డ్ కానీ వాళ్ళనే ఒక రాజకీయ పార్టీలుగా మనం గుర్తించుకొని వాళ్ళ ద్వారా ఎన్నికల కమిషన్కి లేఖలు పెట్టించి భారతదేశంలో ఎన్ని రాజకీయ పార్టీలు ఈ యొక్క ఈవీఎం విధానాన్ని వ్యతిరేకిస్తున్నాయన్న దాన్ని బహిర్గతం చేసినట్లయితే, వాళ్ళతో స్వయంగా రాహుల్ గాంధీ గారు కూర్చొని మాట్లాడి వాళ్ళ ద్వారా ఒక రిప్రజెంటేషన్ ఇప్పించి, ఇదిగో ఇన్ని రాజకీయ పార్టీలు భారతదేశంలో ఉన్నటువంటి ఇన్ని రికగ్నైజ్డ్ కానీ లేదా ప్రాతినిధ్యం ప్రజా ప్రాతినిధ్యంలోకి వెళ్ళినటువంటి ఎవరైతే ఉన్నారో ఈ రాజకీయ పార్టీలు మాకు మద్దతు తెలియజేస్తున్నాయి, ఈవీఎంలను వ్యతిరేకిస్తున్నాయని చెప్పి కనుక చెప్పినట్లయితే ఎలక్షన్ కమిషన్ ఏకపక్ష వైఖరితో ఎలా ముందుకు వెళ్తుందని ప్రపంచానికి తెలియజేసేందుకు ఒక మార్గం ఏర్పడుతుందని భావిస్తూ ఈ యొక్క సూచనను రాహుల్ గాంధీ గారికి మేము మెయిల్ ద్వారా పంపించాం. అదేవిధంగా ఈవీఎంలకు వ్యతిరేకంగా చేసే ప్రతి పోరాటంలోనూ కూడా స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ భాగస్వామి అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.